హలో అండి, welcome back to our channel. బెండకాయ ఫ్రై తయారు చేసుకునే విధానం. ముందుగా కళాయి పెట్టుకొని 2 స్పూన్ల నూనె పోసుకొని తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. తాలింపు గింజలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలను మనం రెడీ చేసుకొని ఉంచుకోవాలి. తాలింపు గింజలు బ్రౌన్ కలర్లో వచ్చేదాకా చూసి ఉల్లిపాయ ముక్కలను కూడా మనం ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేదాకా కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత పసుపు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొద్దిగా సేపు కలర్ వచ్చేదాకా మగ్గబెట్టాలి. ఇందాక జీరా వేయలేదండి తాలింపులో, అందుకని ఇప్పుడు వేసాను. మీరు తాలింపులోనే జీరా కూడా వేసుకోండి. తర్వాత బెండకాయ ముక్కలు కూడా మనం వేసుకొని ముక్కలన్నిటినీ కలుపుకోవాలి. బెండకాయ ఫ్రై తయారు చేసే విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే బెండకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉంచాలండి, లేదంటే అడుగంటిపోద్ది. ఇలా బెండకాయ ముక్కలన్నీ కొద్దిగా ఏగేదాకా దగ్గర పడుతుంది, చూసుకొని మనం కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక కలుపుకోవాలి. ముక్క చితకకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు కలుపుకొని కర్రీ రెడీ అయింది చూసారుగా. ఇంతేనండి ఈజీ బెండకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంతేనండి సింపుల్ బెండకాయ ఫ్రై. ఆకలేస్తుంది, అన్నం తింటాను, అందుకే ముందే ప్లేట్ సర్వ్ చేసుకున్నాను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.